ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్ అయిన Pebbair eddula santha. వేసిన పళ్ళు ఇవి?
ఇది 4 వందలు ఉందన్న.
4 పళ్ళు ఉందా ఇది? పండుకొని లేచింది ఇప్పుడు.
11 400.
4 పళ్ళు అవుతుంది.
200.
2 4 పళ్ళ కోడలట ఫ్రెండ్స్. ఏ ఊరు మనది?
మాది పెద్ద కొత్తపల్లి.
పెద్ద కొత్తపల్లి పక్కన?
పెద్ద కొత్తపల్లి, 9
నాయనపల్లి, పెద్ద కొత్తపల్లి మండల్, నాగర్ కర్నూలు జిల్లా. ఏం పేరు నీ పేరు?
నా పేరు శ్రీనివాస్.
శ్రీనివాసులు. పోతా పని? మళ్ళా పని నేర్పినా బాగోతా?
నేర్పున్నాను, బాగానే ఉంది.
ఏ రేట్ ఎట్లా మరి?
95,000.
95,000 అయితే రేట్ చెప్తున్నారు. 95,000. అడిగిపోయారు ఎవరైనా మరి?
అడుగుతుండ్రు, ఒక్కటే అడుగుతుండ్రు.
యా ఒకటి ఈ ఒక్కదాన్ని అడుగుతున్నారు. నెంబర్ చెప్పు సార్ నేను.
99
9951148363. ఫ్రెండ్స్, ఎవరికన్నా అవసరం అయితే 2 4 పళ్ళ కోడలు కావాలంటే ఈ నాయనపల్లి మైసమ్మ ఉంది కదా, పెద్ద కొత్తపల్లి మండల్, నాగర్ కర్నూలు జిల్లాకు చెందిన ఇతన్ని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు.